Friends, Guppedantha Manasu serial July 10th episode అయితే వచ్చేసిందండి. దాంట్లో హైలైట్ చూద్దాం. ఎలాగైనా రంగాను తను ఉండే సిటీకి తీసుకెళ్లాలని వస్తారైతే ప్లాన్ చేస్తుంది. ఇంకా అక్కడ మరోసారి రంగాని రిషిని కన్ఫర్మ్ అవడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా మరోవైపు అనుపమను బెదిరించేది ఎవరో కనిపెడుతుంది. ఈరోజు హైలైట్స్ అయితే ఇవి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నిన్న ఎపిసోడ్లో రాధమ్మను రంగా గురించి అడిగింది కదా వసుధార. అసలు రంగా మీ మనవడేనా అని వసుధార మళ్ళీ అడుగుతుంది. దాంతో అదేంటమ్మా అలా అడిగావు, నన్ను ఎవరు అడగలేదు, రంగా నా మనవడే, నువ్వు కూడా చాలామందిని అడిగావు కదా, ఇంకా నమ్మకం కుదరట్లేదని రాధమ్మ అంటుంది. నీ మనవడి విషయంలో మీరు ఏదైనా దాస్తున్నారా అని వసుధార అడుగుతుంది. దాంతో చేతిలో ఉన్న కుండ పడేస్తుంది రాధమ్మ. కంగారు పడుతుంది. దాంతో ఎందుకు కంగారు పడుతున్నారు, అసలు రంగా ఇక్కడే మీ దగ్గరే పెరిగారు, ఇక్కడ ఏం చేసేవారు, ఎంతవరకు చదువుకున్నారంటూ చాలా ప్రశ్నలు వేస్తుంది వసుధార. అమ్మ, నీ భర్తలా నా మనవడు ఉండటంతో నీకు ప్రశ్నలు వస్తున్నాయి. నీ భర్తలా నా మనవడు ఉంటాననేది నాకు తెలియదు, కానీ వాడు నీ భర్త రిషి కాదమ్మా అని రాధమ్మ చెప్తుంది. ఇన్ని రోజులుగా చూస్తున్నావు కదా, వాడికి నేను, నాకు వాడు తప్ప ఇంకెవరమూ లేము అని రాధమ్మ అంటుంది. లేదు బామ్మ, తను మా రిషి సారే, తన ఆవేశం మాట తీరు అంతా ఒకటే, కానీ మీకు మా రిషి సార్ అంటే ప్రాణమని అర్థమైంది. నేను రిషి సార్తో పాటు మిమ్మల్ని కూడా మా ఇంటికి తీసుకెళ్తాను అని వసుధార అంటుంది. ఇంకా రాధమ్మ దాంతో నవ్వేస్తుంది. ఏంటి నా మనవడిని మీ ఇంటికి తీసుకెళ్తావా అని నవ్వేస్తుంది రాధమ్మ. నవ్వొస్తుందని రాధమ్మ అంటుంది. నా మనసుకు తెలుస్తుంది తనే మా రిషి సార్ అని వసుధార అంటుంది. సరేనమ్మా రంగా, నీ భర్త రిషి అంటున్నావు కదా, రేపు మీ ఇంటికి వెళ్ళాక అక్కడ నీ భర్త రిషి ఉంటే ఏంటమ్మా పరిస్థితి, అప్పుడు కూడా నా మనవడిని రిషి అంటావా అని రాధమ్మ అడుగుతుంది. దాంతో షాక్ అయిన వసుధార ఇక్కడ రిషి సార్ ఉంటే అక్కడ ఎలా ఉంటారు అని అంటుంది. అదంతా పక్కన రంగా వింటాడు. వీళ్ళు మాట్లాడుకునే చక్కగా వింటూ ఉంటాడు. ఏంటి బామ్మ నేను అనేది నిజమేనా అని వసుధార అంటుంది. ఏంటోనమ్మా నీ పిచ్చి నమ్మకం, వెళ్ళి పడుకో, నాకు కూడా నిద్ర వస్తుందని రాధమ్మ అంటుంది. వసుధార వెళ్ళగానే రాధమ్మ కంగారు పడినట్లు చూపిస్తారు. కట్ చేస్తే మరుసటి రోజు వసుధార రంగా వెళ్తుంటే సరోజ వచ్చి ఒక్క నిమిషం అని ఆపుతుంది. రాత్రి చెప్పాను కదా ఒక గిఫ్ట్ ఇస్తానని, చెప్పకుండా వెళ్ళిపోతున్నారు. నాకు చిన్నప్పటి నుంచి మా బావ అంటే చాలా ఇష్టం, కళ్ళు మూసినా తెరిచినా తనే కనిపిస్తాడు. చిన్నప్పుడు నా బావ గాయమైంది, అది చూసి కళ్ళు తిరిగి పడిపోయాను, తనకు గాయమైతేనే నేను విలవిల్లాడిపోతానని సరోజ అంటుంది. నీ బాధ నీ ప్రేమ అర్థమవుతుంది, కానీ రిషి సార్ గుండె చప్పుడు నేను, మా బంధానికి మేము ఓ పేరు కూడా పెట్టుకున్నాం, దాని పేరు రిషిధార. ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి, ఒకసారి వచ్చి మా ప్రపంచంలోకి చూడు, ప్రతిదీ మా ప్రేమకు సాక్ష్యంగా ఉంటుంది.
నువ్వు ఎక్కువగా మీ బావపై ప్రేమ పెంచుకోకు, మనకిష్టమైన దూరం అయితే బాధగా ఉంటుందని వసుధార అంటుంది. దూరం కావడం ఏంటి, ఇప్పటికీ రిషినే అనుకుంటున్నావా అని సరోజ అంటుంది. అనవసరంగా ఆశలు పెట్టుకోకని చెప్తున్నాను. ఇప్పుడు సిటీకి వెళ్తున్నాం కదా, అక్కడ తేలిపోతుంది రిషి సార్ అని తెలిస్తే ఇక్కడికి రారు. ఒకవేళ తేలకపోతే నా బావ రంగానే ఇక్కడికి వస్తారు, కానీ రారు, ఎందుకంటే తనే రిషి సార్ కాబట్టి అని వసుధార అంటుంది. చూడు బావా ఎలా మాట్లాడుతుందో, నువ్వు రావా బావా, అక్కడే ఉంటావా అని సరోజ అంటుంది. ఊరుకోవే మేడం గారి సంగతి తెలుసు కదా అని రంగా అంటాడు. దీంతో నిన్ను ఒంటరిగా పంపడం కరెక్ట్ కాదు, నేను కూడా నీతో వస్తాను, తనని ఇంట్లో దింపి మనం వద్దామని సరోజ అంటుంది. నా గురించి నీకు తెలుసు కదా, నువ్వు రావడం బాగోదు, ఈ బావ మాట వింటావు కదా అని రంగా అడిగితే నువ్వు ఖచ్చితంగా వస్తావు కదా అని సరోజ అంటుంది. వస్తానని రంగా అంటే వస్తారా రాడని తల ఊపుతుంది. ఇదేమంటే మనకేంటి బావ, నాకు మాటిచ్చాడు బావ, నాకు మాటిచ్చాడని సరోజ మనసులో అనుకుంటుంది. వసుధారకు బొట్టు పెట్టి వసుధారకు గిఫ్ట్ అయితే ఇస్తుంది సరోజ. అందులో ఉంది నాకు ఇష్టం లేని కలర్ చీర, చాలా కాస్ట్లీది, ఎక్కడ పడేయాలో తెలియక నీకు పడేస్తున్నాను అని సార్, దాంతోపాటు వెళ్ళు నీ జీవితంలోంచి కూడా అని సరోజ అంటుంది. ఇంత కాస్ట్లీ చీర నా జీవితంలోంచి వెళ్ళు అని కూడా సరోజ అంటుంది. సరే వెళ్ళొస్తాను, మన జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం, ధైర్యంగా ఉండు అని వసుధార సరోజతో అంటుంది. తర్వాత ఇద్దరు వెళ్ళిపోతారు. ఏం జరుగుతుందో ఏమో అది ఏదేదో అంటుంది. నా బావ తిరిగి వచ్చే వరకు భయంగానే ఉంది అని సరోజ అనుకుంటుంది. మరోవైపు ఫోన్ కాల్స్లో వచ్చే బెదిరింపు గురించి పెద్దమ్మను అడుగుతుంది అనుపమ. మను తండ్రి మహేంద్ర అని నీకు నాకు వసుధారకు తప్ప ఇంకెవరికీ తెలీదు అని పెద్దమ్మ అంటుంది. పెద్దమ్మ నువ్వు అని అనుపమ అనుమానంగా అంటుంది. నన్ను అనుమానిస్తున్నావా? మను ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదు, తెలిస్తే మహేంద్రకు ప్రమాదం, వసుధార కూడా చెప్పే రకం కాదని పెద్దమ్మ అంటుంది. మరి నాలుగో మనిషికి ఎలా తెలిసిందని అనుపమ అంటుంది. ఆ బెదిరించిన వాడు ఏమంటున్నాడని పెద్దమ్మ అడుగుతుంది. మనుని తీసుకొని సిటీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలంట అని అనుపమ అంటుంది. ఇదేదో కుట్రలా ఉంది, మీ వల్ల వాళ్ళకి ఏదో ఇబ్బంది ఉంది, అందుకే ఇలాంటి కథార్లు పంపించాలని చూస్తున్నారు, బెదిరింపులకు భయపడొద్దని పెద్దమ్మ అంటుంది. దీనికి వెనక ఎవరున్నారో నాకు అర్థమైంది, నేను కన్ఫర్మ్ చేసుకొని చెప్తాను అని అనుపమ కాల్ కట్ చేస్తుంది. నన్నే బెదిరించాలని చూస్తారా, చెప్తాను మీ సంగతి చూస్తాను అని అనుపమ అనుకుంటుంది. ఇంకా మరోవైపు బస్ స్టాప్లో వసుధార రంగా ఎదురు చూస్తూ ఉంటారు. జ్ఞాపకాలు ఏకమై గుర్తుకు వస్తున్నాయని వసుధార అడిగితే ఇక్కడ నాకే ఉంటాయి, ఇక్కడి నుంచి మీ ఇంటికి ఎలా వెళ్ళడం అని రంగా అడుగుతాడు. ఎలాగైనా వెళ్ళొచ్చు, ఆటోలో వెళ్దామని ఇద్దరు వెళ్తారు. ఆటోలో రంగానే చూస్తూ ఉంటుంది వసుధార. నేను తిరిగి రావడం అంటూ జరిగితే అది రిషి సార్తోనే అని వసుధార చెప్పిన మాట గుర్తు చేసుకుంటుంది. నేను మీకు తెలియదా, చెప్తా మీ సంగతి అని ఓ చోట ఆటో ఆపేసింది వసుధార. ఎక్కడైనా మీ ఇల్లు రంగా అడిగితే కాదు, ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్దామని వసుధార అంటుంది. రంగా నడుస్తుంటే నీడలో తనను చూస్తూ తన వెనకే నడుస్తుంది వసుధార. అది గమనించిన రంగా ఆగిపోతాడు.
పడిందని వసుధార అంటుంది. మళ్ళీ రంగా వెనకే వసుధార నడుస్తుంది. దాంతో మళ్ళీ ఆగిన రంగా పక్కకు నడవచ్చు కదా అంటాడు. మళ్ళీ రిషి అని కన్ఫర్మ్. నాకు మీ అడుగులలో మీ అడుగు వేసి నడవడం ఇష్టమని వసుధార చెప్తుంది. వాళ్ళిద్దరూ నడుస్తున్న చోట కారు పక్కకు ఎవరితోనో మహేంద్ర మాట్లాడుతూ ఉంటాడు. ఇద్దరు మహేంద్రను దాటి వెళ్ళిపోతారు. మహేంద్ర చూసేలోపు పక్కన మరో కారు వచ్చి ఆగుతుంది. దాంతో చూడకుండానే మహేంద్ర వెళ్ళిపోతాడు. కాసేపటికి ఓ చోట ఆగి ఎటువైపు వెళ్ళాలని రంగా అడుగుతాడు. మీకు తెలీదా సార్ అని వసుధార అంటే నాకే తెలుస్తుందండి అని రంగా అంటాడు. అటువైపు అని వసుధార చెప్తుంది. ఆ అటువైపు కాదనుకుంటా ఇటువైపు అనుకుంటా అని రంగా అంటాడు. దాంతో వసుధార షాక్ అవుతుంది. తనే రిషి అని వసుధార మరోసారి కన్ఫర్మ్ అయినట్లు చూపించారు. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.